హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. వ్యక్తిగత అవసరాలకు ప్రభుత్వ వాహనాన్ని వినియోగించి ఎన్నికల కోడ్ను ఉల్లంఘించారంటూ delhi cm అతిషిపై కేసు నమోదు చేయడాన్ని delhi మాజీ ముఖ్యమంత్రి, aap కన్వీనర్ అరవింద్ kejrival తప్పుపట్టారు. bjp నేతలు బహిరంగంగా నగదు, బంగారు గొలుసులు పంచుతున్నట్లు తమకు సమాచారం ఉందని, అయినా వాళ్ళు ఎన్నికల కోడ్ ఉల్లంఘించినట్టు కాదా అని ఆయన ప్రశ్నించారు. నిజమే కదా, bjp నేతలు బహిరంగంగా డబ్బు, బంగారం పంచుతున్నా ఎన్నికల సంఘానికి కోడ్ ఉల్లంఘనలు కనిపించడం లేదు, కానీ అతిషి ఎన్నికల కోడ్ ఉల్లంఘించినట్లు కనిపిస్తోందా అని kejrival మండిపడ్డాడు. న్యూఢిల్లీలోని తనపై పోటీ చేస్తున్న bjp అభ్యర్థి పర్వేష్ వర్మ పదకొండు వందల రూపాయల చొప్పున ఓటుకు పంచుతూ ఓటర్లను ప్రలోభ పెడుతున్నానని, ఓటర్లు ఆ డబ్బు తీసుకోవాలని, ఓటును మాత్రం అమ్ముకోవద్దని ఆయన సూచించడం జరుగుతుంది ఇక్కడ. కాగా కల్కాజీ అసెంబ్లీ స్థానం నుంచి aap అభ్యర్థిగా బరిలో దిగుతున్న delhi cm అతిషిపై ఇవాళ ఎన్నికల కోడ్ ఉల్లంఘన కేసు నమోదైంది. కల్కాజీలోని aap కార్యాలయానికి అతిషి ప్రభుత్వ వాహనంలో ఎన్నికల సామాగ్రిని తెప్పించుకున్నారని స్థానిక నివాసి అయిన కేఎస్ దుగ్గల్ గోవింద్పురి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దాంతో పోలీసులు ఆమెపై కేసు నమోదు చేశారు. ఈ నేపథ్యంలో kejrival స్పందించారు. ఎన్ని కేసులు పెట్టినా తాము న్యాయ పోరాటం చేస్తామని అంటున్నారు. మొత్తం మీద మిత్రులారా, ఈసారి delhi అసెంబ్లీ ఎన్నికలు చాలా టఫ్గా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. bjp అండ్ aap మధ్య మాత్రమే. కాంగ్రెస్ అయితే అక్కడ ఎక్కడ అడ్రస్లో కూడా కనిపించట్లేదు. మరి వాళ్ళు ఏమిటో తెలీదు. ఈసారి తిరిగి గెలిచి అధికారం కైవసం చేసుకోవడానికి kejrival శతధా ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే ఈసారి ఎలాగైనా ఢిల్లీని హస్తగతం చేసుకోవాలని bjp ఎంత కావాలంటే అన్ని ప్రయత్నాలు చేస్తుంది. చూద్దాం రేపు ప్రజలు ఇచ్చే తీర్పు ఎలా ఉంటుందో మనం వేచి చూడాలి. ఎస్.